నేను ఈషా కొంచెం సేపు అయితే ఆడుకున్నాము. So we wanted to get ready for some time. Ishan పడుకోబెట్టి రామ్ అండ్ నేను అయితే రెడీ అవుదామని స్టార్ట్ అయినాం. సో దీనికంటే ఏదో చిన్న షూట్ చేసినాము. గైస్, ఇప్పుడు నేను మా పాప బర్త్డేకి వేసుకునే శారీ నేను ప్యాక్ చేసుకునేది ఇదన్నమాట. సో ఈ శారీ చాలా బాగుంటది, కట్టుకున్నప్పుడు మీరే చూస్తారు. అండ్ ఈ శారీ డీటెయిల్స్ అన్ని కూడా నేనైతే వీడియో లాస్ట్ లో ప్రొవైడ్ చేస్తాను. సో నేను చూపించిన శారీ కట్టుకున్న తర్వాత అయితే లుక్ అదిరిపోయింది అనమాట. ఇంత లైట్ వెయిట్ లో మంచి party wear sari first time నేను డ్రేప్ చేయడం నాకైతే చాలా బాగా అనిపించింది. సో మీరు ఇక్కడ చూస్తే మేము బిఫోర్ కేక్ కటింగ్కి వెళ్ళడానికంటే ముందు ఇక్కడ ఒక మెటల్ బ్రిడ్జ్ ఉండే, ఆ బ్రిడ్జ్ దగ్గర అయితే మంచిగా ఫొటోస్ తీసుకుందామని ఆగాము. Because view point చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మీరు ఈషా ఫౌండేషన్కి వెళ్ళినప్పుడు ఆ ధ్యానలింగం ఆపోజిట్ లో మెటల్ బ్రిడ్జ్ ఉంటుంది, అక్కడ ఫొటోస్ చాలా బాగా వస్తాయి. అండ్ మీరు పైన చూసే గోపురం ఏదైతే ఉందో అక్కడి నుంచి చూస్తే వ్యూ మీకు అద్దిరిపోయిద్ది. పర్వతాల కింద దేవుడు అక్కడి నుంచి మనం చూస్తున్నట్టు చాలా బాగా అనిపిస్తది. మనం మాటల్లో ఎక్స్ప్రెస్ చేయలేమన్నమాట. అలాంటి వ్యూ చూడాలనుకుంటే ఖచ్చితంగా మీరు ఈషా ఫౌండేషన్కి అయితే వెళ్ళాలి. ఇది మాత్రం 100% పక్కా. సో ఇక్కడి నుంచి అయితే మా ఫోటోగ్రఫీ సెషన్ అయిపోయిన తర్వాత we came back for a cake cutting. So ధ్యానలింగంకి పక్కనే ఉంటది ఒక రెస్టారెంట్. మేము కేక్ వాళ్ళకే ఆర్డర్ ఇచ్చినాము. వాళ్ళకి మీరు కేక్ ఆర్డర్ ఇవ్వాలనుకుంటే ముందు రోజు ఇవ్వాలి, లేదంటే వన్ డే ముందు ఇవ్వాలి. అట్లీస్ట్ మినిమం 12 అవర్స్ అయితే ముందే పీరియర్గా వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తే, అడ్వాన్స్ పే చేస్తే మనకు కావాల్సిన ఫ్లేవర్లో వాళ్ళు కేక్ కట్ చేస్తారు. సో ఈషా బర్త్డేలో ఇంకొక అమ్మాయి ఎవరు ఉన్నారు అని అనుకుంటున్నారు కదా, ర్యాండమ్గా తన బర్త్డే కూడా అదే రోజంట. అక్కడ ఉన్న వాళ్ళతో మాట్లాడుతుంటే she told that her birthday on the same day అని. So why can't she join అనిపించింది మాకు. అందుకే నేను రామ్ వెళ్ళి తన్ని కూడా ఇన్వైట్ చేసి కేక్ కటింగ్ లో పార్టిసిపేట్ చేయమని చెప్పామన్నమాట. అండ్ అక్కడున్న కొంతమంది పెద్దవాళ్ళని కూడా పిలిచాము. Because మా మమ్మీ డాడీ మా దగ్గర లేరు కాబట్టి, మేము ఈషా ఫౌండేషన్లో ఉన్నాం కాబట్టి, సో రామ్ వాళ్ళ మమ్మీ డాడీ కూడా లేరు కదా అక్కడ దగ్గరలో మాకు. అందుకనేసి మేము ఏం చేసినామంటే అక్కడున్న పెద్దవాళ్ళని పిలిచి ఈషాని బ్లెస్ చేయమని చెప్పాము. చాలా కైండ్ హార్టెడ్ ఉంటారండి అక్కడికి వచ్చే పీపుల్ అంతా కూడా. లైక్ చాలా ప్యూర్గా welcome చేస్తారు మనల్ని. అలాగే మనం ఇన్వైట్ చేసినా కూడా అలానే ఉంటది. సో ఈ పాప లెఫ్ట్ హ్యాండర్ అన్నమాట. సో వాళ్ళ మమ్మీ అరుస్తున్నారు తన పైన లెఫ్ట్ హ్యాండ్తో తీసుకుంటున్నందుకు. So that is what I cut in the cake and తనకి నేనే తినిపించిన. నాకైతే ఈషా బర్త్డే చాలా బాగా సెలబ్రేట్ చేశాను అనిపించింది. ఇంకా రామ్ అంటారా, వీళ్ళిద్దరు ఫోటోలకి అద్దు ఆపు ఉండదు. అండ్ మామూలు ఓవర్ యాక్షన్ కూడా చేయరన్నమాట. ఇంకా మిగిలిన కేక్ ఏదైతే ఉందో అందరినీ పిలవలేము కదా అక్కడికి వచ్చి తీసుకెళ్ళండి అని, అందుకోసం మేమే వెళ్ళి కేక్ అయితే డిస్ట్రిబ్యూట్ చేయడం స్టార్ట్ చేసాము. సో ఇక్కడ కూర్చుని ఆరెంజ్ షర్ట్ అంకుల్ ఎవరైతే ఉన్నారో, కేక్ నేను కొనిపిస్తా, నీకేం కావాలో అది కొనిస్తా అని ఈశాన్ చాలా సార్లు అడిగారు. బట్ అలా ఆఫర్ చేయడం, తనకి తీసుకోవడం మేమైతే అలవాటు చేయాలనుకోవట్లేదు.
నాకు తెలిసినంత వరకు పిల్లలకి ఏమన్నా కొత్త వాళ్ళు ఆఫర్ చేసింది వాళ్ళ పేరెంట్స్ యాక్సెప్టెన్సీ లేకుండా తీసుకోవడం అలవాటు చేయకూడదు. అండ్ మా వాడేంటో సీరియస్‌గా కేక్ తింటున్నాడు. ఆ ఎక్స్‌ప్రెషన్ ఏంట్రా నాయనా! సరేలే. ఎనీవేస్ ఈ ఎక్స్‌ప్రెషన్‌కి మేము భయపడం గానీ, సో ఫైనల్లీ ఇంకా కేక్ తినేసి అక్కడి నుంచి కొంచెం సేపు వీళ్ళిద్దరం ఆడుకోవడం స్టార్ట్ చేశారు సేమ్ బ్రిడ్జ్ పైన. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడైనా టపా టపా చాలా స్టిల్స్‌తో అయితే ఫోటో తీస్తున్నాడు. ఎంత బాగా వచ్చినాయో. అండ్ ఈషా అక్కడ ఉన్న వాళ్ళందరినీ చూసి మంచిగా యోగా వాళ్ళు చేస్తుంటే ఈవిడ కూడా చేస్తాననింది. ఏదో ఆసనం ట్రై చేసింది, పనవలే పరిగెట్టింది. ఇంకా అక్కడి నుంచి ఆదియోగి స్టాట్యూ దగ్గరికి నడుచుకొని వచ్చాము. కాళ్ళన్నీ పీకేసినాయి అనమాట. అండ్ ఈ లేజర్ షో అయితే మనం లైఫ్‌లో ఒక్కసారైనా చూడాలి. అంత బావుంటది. చాలా బావుంటది. ఇంకా అక్కడి నుంచి లేజర్ షో కంప్లీట్ అయినాక we are going back to room. So, వెళ్ళేదారిలో ఏమన్నా తినేసి వెళ్దామని కొంచెం తినేసి వెళ్ళాము. ఇంకా చూసుకోండి, రూమ్ కిందనే, మా కాటేజ్ కిందనే మంచి వ్యూ పాయింట్ ఉంటది నైట్ టైమ్. ఈ చైర్స్ ఇవన్నీ చాలా బాగుంటాయి. మా వాళ్ళు ఇంకా ఫోటోలు దిగడం అయితే స్టార్ట్ చేశారు ఫుల్‌గా. సో, మేము నెక్స్ట్ డే మార్నింగ్ లేచి నీట్‌గా రెడీ అయిపోయి నేనైతే బ్యాగ్స్ ప్యాక్ చేసేస్తున్నా. ఎప్పుడు అనిపించలేదు ఒక ప్లేస్ నుంచి వెళ్ళాలంటే అంత ఇబ్బందిగా, బట్ ఈసారి చాలా అనిపిస్తుంది. ట్రావెలింగ్‌కి కంఫర్టబుల్‌గా ఉండాలని చెప్పి మొన్న మా అత్తమ్మ వాళ్ళు పెట్టిన ఈ డ్రెస్ అయితే వేసుకున్నా. నాకు భలే కంఫర్టబుల్‌గా అనిపించింది. ఈ ప్లేస్ వదిలి వెళ్ళాలంటే ఎక్కడో కొంచెం బాధగా ఉండింది. బట్ అయినా కూడా ఖచ్చితంగా వెళ్ళాలి కదా, తప్పదు కదా. సో, ఇక్కడే చాలా పెద్ద ట్విస్ట్ ఉండింది మేము వెళ్ళిన తర్వాత. ఇంకా రూమ్ కిందకొచ్చాక ఇదంతా view point early morning. So, చాలా చాలా బాగుంటది. మళ్ళీ మేము ఈషా ఫౌండేషన్‌కి వచ్చాం. ఎంత బాధగా వెళ్ళానో అంత హ్యాపీగా ఈషా ఫౌండేషన్‌కి వెంటనే వచ్చేసామన్నమాట. దానికి ఒక పెద్ద స్టోరీ ఉండే, నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను మీకు. అండ్ మేము చేసిన మిస్టేక్ మీరు కూడా చేయకుండా ఉండాలంటే మీరు ఖచ్చితంగా ఆ వీడియో చూడాలి. అండ్ ఇక్కడ నుంచి మేము స్టార్ట్ అయినాం కదా, Isha is very excited in bicycles. తనకి ఈ మధ్యన ఎందుకో బైసికల్స్ అంటే చాలా నచ్చేసినాయి. అందుకే అన్నమాట ఎక్కడ సైకిల్ చూసినా సైకిల్ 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 అంటుంది. ఇంకా మేమైతే welcome point దగ్గరికి వచ్చినాము. డైలీ ఇక్కడ ఇట్లానే మార్నింగ్ ఆ ప్లేస్ అంతా సాంబ్రాణి వేస్తారనమాట. అండ్ ఈ చెట్టు ఆపోజిట్లో ఉండేదే ధ్యానలింగం. పక్కన ఉండే ఆమె లోపలికి వెళ్తే లింగ భైరవి ఉంటారు. ఒకసారి ఎందుకో ఆ పాయింట్ క్లిక్ చేయాలనిపించింది, చాలా బాగుంది. అండ్ ఈ పాండ్ వ్యూ అయితే మార్నింగ్ ఇట్లుంటది, చాలా బాగుంటది. లైఫ్లో కొన్నిసార్లు ప్రశాంతత కావాలి అనుకున్న వాళ్ళు ఎవ్వరైనా ఇక్కడికి వెళ్ళడం చాలా ఇంపార్టెంట్. మీ పిల్లలకి మ్యారేజెస్ అయిపోయి వాళ్ళు సపరేట్గా ఎక్కడో ఉంటున్నా, లేకపోతే మీకు వాళ్ళు మీ ఇంట్లోనే ఉండి పీస్ కావాలనుకున్నా మీరు ఇక్కడికి వెళ్ళిపోండి. చాలా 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 బాగుంటది. కాస్ట్ ఆఫ్ లివింగ్ చాలా తక్కువ అక్కడ. మీరు బయట ఏమన్నా కొనుక్కుంటే తప్ప.
వాళ్ళు పెట్టే ఫుడ్స్ అవి తింటూ మీరు మెయింటైన్ చేసుకుంటే చాలా తక్కువ కాస్ట్ ఆఫ్ లివింగ్, అందరికీ అనుకూలంగా ఉంటుంది. అండ్ ఇది బయటికి వచ్చేసిన తర్వాత మేము ఇంకా చెక్అవుట్ అయిపోయినాం కదా, సో మా బ్యాండ్ కూడా తీసేసారు చేతిది. అండ్ ఇది సర్పం ఎంట్రన్స్ అని అంటారు దీన్ని. దీని ఆపోజిట్ లోనే ఒక హోటల్ ఉంటది. ఓ my God, చాలా మంచి ఫుడ్ ఉంటది. చాలా ఇయర్స్ తర్వాత, లిటరల్లీ 3 to 4 years తర్వాత ఇడియాపం తిన్నట్టున్నాను నేను. ఆల్మోస్ట్ 6 ఇయర్స్ అయినట్టుంది. సో ఇది one of the best food. మీరు కోయంబత్తూర్ కానీ తమిళనాడులో ఎక్కడికి వెళ్ళినా ఇడియాపం అయితే ట్రై చేసి అక్కడి నుంచి రండి. సో ఇప్పుడైతే శారీ డీటెయిల్స్ చూద్దాం. సో శారీ డీటెయిల్స్ ప్రొవైడ్ చేస్తానని చెప్పాను కదా. ఈ శారీ వచ్చి ఒక మంచి టిష్యూ శారీ, చాలా లైట్ వెయిట్ అండ్ కంఫర్టబుల్ గా ఉండిద్ది. అండ్ మీరు ఇక్కడ బార్డర్ లో చూసినట్లయితే ఇలా సాటిన్ బార్డర్ కి పీకాక్స్ అనేది ప్రొవైడ్ చేశారు విత్ గోల్డెన్ జరీ. అండ్ శారీలో ఇట్లా మంచిగా బూటీస్ కూడా వస్తాయి అన్నమాట. చాలా లైట్ వెయిట్ ఉంటది, చాలా ఫ్రీ ఫ్లోయింగ్ ఉంటది చీర. లైక్ క్లాత్ చూస్తే ఇలా మెత్తగా ఫోల్డ్ అయిపోద్ది. నార్మల్ గా టిష్యూ శారీస్ అంటే చాలా గట్టిగా ఉంటాయి కదా. అండ్ ఈ శారీ అంతా కూడా ఇంత మంచిగా ఉండింది. పళ్ళు వచ్చి చాలా రిచ్ పళ్ళు ఇచ్చారు. సో ఇది నేను మన యూట్యూబ్ లోనే శ్రీనిత్య కలెక్షన్స్ అనే పేజ్ నుంచి అయితే తీసుకున్నా. వాళ్ళ దగ్గర శారీస్ ఒక్కసారి చెక్ చేయండి, చాలా చాలా బాగుంటాయి. అండ్ ఫ్రిల్స్ కూడా చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చు. నేనైతే దీనికి ఏం ప్రీప్లీటింగ్ చేయట్లేదు, because sari చాలా మెత్తగా ఉండిద్ది కాబట్టి. అండ్ వాళ్ళ దగ్గర అంతా డిజైనర్ కలెక్షన్ ఉంటది. సో చూడండి, ఇంతే చాలా ఈజీగా మీరు మీ పళ్ళుని సెట్ చేయొచ్చు. సో ఈ శారీ నచ్చినట్లయితే కనుక మీరు వెళ్ళి ఒకసారి శ్రీనిత్య కలెక్షన్స్ వాళ్ళని చెక్అవుట్ చేయండి. బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంటుంది వాళ్ళ దగ్గర. లైక్ చాలా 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 బాగుండిద్ది. ఒకసారి కుదిరితే చెక్అవుట్ చేయండి. బాయ్.